ఉరుసు మహోత్సవ ఆహ్వానము.
हर दर्द की दवा है दवा, हर दर्द की दवा है मोहम्मद के शहर में।
నంద్యాల జిల్లా చాగల్మర్రి మండలం చాగల్మర్రి గ్రామంలోని ముత్యాలపాడు రోడ్లో ఉన్న గురు మిల్లర్ వాటర్ ఎదురుగా వెలిసియున్న శ్రీ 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 దస్తగిరి స్వామి వార్ల ఉరుసు మహోత్సవ ఆహ్వానము. పదిహేడవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉరుసు ఉదయం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమములు కూడా కలవు. కావున భక్తాదులెల్లరూ విచ్చేసి పై ఈ కార్యక్రమాలను చూచి శ్రీ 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 దస్తగిరి స్వామి వారి ఆశీర్వాదాలను పొంది తరించవలసిందిగా కోరుచున్నాము.
दुख दर्द अलम गम कटते हैं, दुख दर्द अलम गम कटते हैं, हसनैन के सदके बटते हैं मोहम्मद के शहर में।
मोहम्मद के शहर में, मोहम्मद के शहर में, मोहम्मद के शहर में, मोहम्मद के शहर में।
कुछ ऐसी भीड़ लग जाती है शाहिदी के रोजे पर।